పనసకాయ పనసకాయ కోస్తున్నారు.
పనస తొనలు తీస్తున్నారు.
కాయ కోస్తున్నారు. కాయ కోస్తే తొనలు వస్తాయి.
తీసేద్దామా?
మనిషిని పొడిచేటట్టు
ఆల్రెడీ అది పొడిచింది మమ్మీ.
ఎగా తింటారు కదా, ఏం తినదు.
సరేలే.
ఏ ఫ్రిడ్జ్లో పెట్టి బబ్బులు కట్టు తీసపో పోయేటప్పుడు.
మన్నెడు దాకా మంతక అంత.
అంతే ఫ్రిడ్జ్
ఆయన ఏం తింటున్నాడు? నువ్వు ఒకటి ఇచ్చిన బాబా చెప్తున్నా, అంత ఇయ్యద్దు.
నువ్వు నువ్వు తిను. నాకు చెప్తాను కానీ
నువ్వే అన్నావుగా ఏం తింటారని.
ఏ నువ్వే అన్నావు ఏం తింటావని, ఏంటి
ఏంటి ఏమన్నా నేను
నువ్వే ఏం తింటున్నావు అన్నావు ఊరికే.
అవును కానీ నా మేనల్లుడు తీసపోమను.
ఎందుకే నూనె పెట్టి
ఎక్కడికి పోయింది? పక్కకు వచ్చి
అది అమెరికా పోవాలి, అమెరికా నుండి దుబాయ్ తిరగాలి, అప్పుడు అది కలుసుకోవాలి.
ఏంటి
మొదలాడితే ఆస్వాదిస్తున్నారు ఫ్రెండ్స్.
ఇద్దా బర్రె బోని ఇది బెగపోయింది
కడమా
కమాన్ కమాన్ లాగా
ఒక
కటు కాలు పట్టువే. కమాన్.
పెట్టిన బలం బాగానే 300 అన్ని వేలకి 300 200 కడతావు ఇంకా మొత్తం కదా బ్యాంక్ అన్ని.
మీ కెళ్ళి ఊరికి హెచ్చరేమంత వాడికి అందరు కామకు మందుడే.
పట్టు
మమ్మీ
ఏం చేయాలి? తొనలు తీయాల, గింజలు ఒక పక్కకు పెట్టు. ఆ కవర్లో అటు లేకపోతే గుడ్డు ఒకటి తరగుండు.
చల్లటి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం, అందులో ఎంజాయ్ చేస్తున్న శృతి కీర్తన
అందులో పనసకాయ
గడ్డి తిన్నట్టు
పుంజ యమున.
కొడుకు పిల్ల తిని బర్రెగా పోతాం.
మా వాళ్ళు చూస్తే పంది తిన్నట్టు తింటుంది అనుకుంటాడు మా తమ్ముడు అయితే ఖచ్చితంగా. బొబ్బులు గాడు
పర్టికులర్గా వీడియో ఓనికే వాతావరణం ఇల్ల నాన్న ఏం కట్టు.
మంచి సున్ని కదా.
వదినా బాగుందిగా,
సూపర్.
సూపర్.
నేనైతే తిండి కోసమే పుట్టినా ఫ్రెండ్.
అదే ఎవరికన్నా తెలుసు.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి తిండి లేకపోతే బతకలేదంట.
బతకంగా.
ఎప్పుడైతే తింటుంది పంది ముక్కు. ఇక్కడ ఒకదాన్ని నేనున్నా, నా మొహాన్ని ఒకటి విసిరేస్తే తినుకుంటాను, వీడియో తీసుకుంటాగా.
లెవెలే వేరు.
అనుకుంటా వస్తే.
చాలా
బాత బాత.
ఫుల్.
కొంచెమే మందు కొరనాడికి అల్లాను.
ఆమెకి నోరు ఊరుతున్నట్టుంది కానీ చెప్పట్లే.
ఒకటి రాదు నానా, కావాలి ఒకటి.
నాకు అవసరం లేదు.
ఒకటి.
తిన్నా కొడుతుంది.
తిందిలే నాన్న బిస్కెట్.
తినలేదా?
సీరియస్లీ.
చేతులు ముఖం కూడా సుబార్ రాసింది సుబార్. ఇది పూర్తి ముక్కిడి కొరికి గడ్డి తిన్న ఫ్రెండ్ అతను కర్ర బేద తెలిపి మొత్తం కర్ర అగ్గ గిరడి తెంగ వస్తేనే.
ಇಲ್ಲ.
అయ్యో మరి.
సగం విరిగత్తే నాన్న.
బా.
వర్ణ తిందాం.
ఎవరినది మరి?
కాలు విరిగత్తే పాపం. మరి సాకితి పొరడికి మీరు వస్తాయి.
కర్రీనయ్యా.
ఎర్రటే నీళ్ళ తండ్రికి కుయ్యి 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 ఎర్తే.
రానత్త దాన్ని ఎందుకు తీసుకొచ్చింది? గింజలన్నీ పాడైపోతాయి.
ఏ?
రానత్త.
సాకితేనా బేలతో.
మంచిగా మత్తే.
మంచిగానే మత్తలే కానీ ఇవి వత్తంగా దాన్ని నూడి.
అందంగా ఉంది లేడీ ఎవరబ్బా?
కింద పెట్టకుండా ఉసుకంటుంది. మరి ముక్క కలిసి వాటారు తీయమంటే ఏం తింటే ఎవరు దానికి వాడు.
అయితే ఒక్క చెట్టే ఎక్కువ.
అది లావు అయితే అదే ఎక్కువ తక్కువ.
అమ్మడం ఏంది?
ఫుల్లుగా అవుతున్నానా? గెలం గెలం అయితే ద్రాక్ష చెట్టు అత్తటే.
మొదటి
నుంచి అవుతాయి.
మొదలు అది నాటుది, ఇది నంత అది అంటు కట్టుతుంది. అందుకే 6 నెలలకి అది పెరుస్తు 6 నెలలకి అయితే కాయ.
మొదటి నుంచి అవుతాయి మళ్ళీ కాయలు.
హైబ్రిడ్ ఎట్టుగా నంత వస్తుంది.
హైబ్రిడ్.
కొన్ని వేక్కి భూమితో అయితే.
భూమితి లోప అయ్యా మొదలుతో నుంచి అయితా.
భూమి నిండా ఏదైనా పనసకాయ ఇట్టుకో అవి వేరే.
మళ్ళీ ఈ పనస అంటే కలర్ ఏమిన ఆరెంజ్ కలర్ మిందే, రెడ్ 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 మిందే తెలుసా?
చిన్న పనసకాయ.
అంటే బయట రెడ్, ఈ రెడ్.
అయ్యు రెడ్డే, బయట రెడ్డే. అది కూడా కొనాలి ఒకటి.
మంటలు దొరుకుతాయి.
సప్తగిరి నర్సరీకి కాల్ దొంగతుకోరు, డెలివరీ తింగిస్తారు. ఇంతకు ముందు కాల్ దొంగతాయి.
చేశారు.
ఒక మార్కెట్ మిందే 1800 ఆ ఎట్టు దాని మరకాయ కేజీ 2 లక్ష.
చేస్తాను కూడా ఊరుతా యూట్యూబ్.
ఎందుకని అంత రేటు?
ఏమో మమ్మీ దేనికి మరి, కానీ అది దాని కాయలే 2 లక్షలు. ఒక టెర్రస్ గార్డెన్లో ఒక ఆమె పెంచింది, పెంచుతుంది.
ఏం బాగుంటుంది?
కుంగంకో బాతంతో వస్తుంది.
కేకలు దూడ.
వస్తుండే కొనిపేసుకో. లోన్ ఇల్లుండా దోడ కూడా తిత్తాం.
వర్రిందొచ్చుగా వర్రి రోజు పెట్టి పనసకాయ కింద.
Switch off charging ఆగద్ది.
ఏమో కొయ్యిస్తుంది బేబీ. మామూలు కొయ్యరు.
కొయ్యి రాదు దానికి.
కొయ్యదట.
పందికి అయితే.
నాన్నలు బిస్కెట్ తిందిల్లోండి అక్క.
నాకే తెలియదు, నన్నే ఇంజే కోడి కెచ్చరు మందానికి నన్నే కేసుకుంటా. బరం సిట్టి ఊకి పొందు మొత్తం.
నాకు తెలియకుండా ఏం తింటుంటాను.
ఖర్చు ఖర్చు బెల్పేసి నాయన ఖర్చు కూడా వస్తా పడుకుంటే ఇంకప్ప.
డబ్బులు.
డబ్బుకు డబ్బుకు.
ఫోన్ కొనాలి ఇప్పుడు, బాగా బాధ కదా వదినా? అంటేనే ఉంది అక్కతో, నువ్వు డబ్బులు లేకుండా చచ్చి ఊరుకుంటా.
వానికి ఇష్టం ఇల్లాగ పేకిటిని తీసి పేసి తాగుడు. మనకి ఎత్తకన్నా కూడా క్యాన్సర్ కోకోకుండా కత్తుకోకోకుండా అత్త కాబట్టి.
కట్ చేయదు మళ్ళీ ఏమి వింటే ఏదన్నా.
మ్యూజిక్ పెట్టుద్ది.
కట్ చేయను, ఇటే పెడతా. ఎవడికి భయపడాలి? భయపడాలి దానికి.
అయిన గుండి సిడతా ఆయన.
ఇడబడది.
విసర్తు ఈడ పరిస్థితికి బారి వేస్ట్ ఆస్తి అయితే.
మంద నెల పట్ట తెచ్చి పొర్ర ముచ్చి.
చేశాను.
బెగ్గ.
అందరూ మీద రేకిన.
బస్సు.
ఖచ్చితంగా.
నన్నమ్మని అదే వాట ఇస్తాను.
బెగ్గ ముచ్చటానికి.
గడ్డికి.
వాన వస్తాను.
అదే.
పనస్తాను.
ఈ లేత పనసకాయని కుసిరి కూడా అట్టుతారు తెలుసా?
వండొచ్చుగా మరి.
తినడానికి లేవంటే ఇక కూరకు కూడా.
కూర వండితే తింటాంగా.
వద్దులే, ఇట్టే బాగుంటాయి.
ఏంది చిన్నగా వస్తాను.
ఇచ్చి హైట్ మీద ఇద్దు చూడు ఎంత హైట్ ఉందో.
అది నా.
అవ్వా.
అవేంద్రవై అన్ని నావా.
ఏమంటే ఇత్తిని.
నా దాస తలనా.
నా.
ఏంద్రవై, దేవుడు నాకు ఇస్తా ఆల్రెడీ నా గింజలు పెదర వాడుతా కాబట్టి పెంచుకుంటుంది నేను అంతే కాదు. బేనానికి.
నీకు.
బేనానికి నాన్న బేబినికే బేవు.
దేవుడి
నీకెందుకు అది 40,000 ఉండగా?
దేవుడిత్త ఫలం.
జీవన్ దానయ్య.
నన్నే వదులుకున్నా.
ఫ్రిడ్జ్ వాటినాడు అన్నలకి రెండు బాక్స్ వాటి అయితే.
ఇచ్చతో తీసి నాకు ఇచ్చటే అత్త.
మొత్తం ఆటని
వాటిని.
మొత్తం వాటర్ మొత్తం వానాకాలం కూడా తట్టుకుంటా.
ప్యాకెట్ తగ్గింది మళ్ళీ 180.
బాగా వస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్ తగ్గి
అదే ప్యాకెట్ పోయి చూపిస్తా అలా.
సి ఓరు ఆరు కొరుపుల ఓ అగ్గొరటం సగం తిన్నది ఫ్రెండ్స్ కోస్తూనే ఇంకేముంటాయి. ఇగో ఇటు ఇటు ఇది తింటుంది, ఇటు ఇది తింటుంది. దా కో కో.
ఇది కూడా మీ అమ్మకి పోతే కనుక నాకు పంప కూడా మీరే తిన్నారు.
ఫోన్ సిట్టే.
రేపు పొద్దున ఉంటుంది చిట్టి పని చెప్తుంది తిరుపతమ్మ. చూడ ఊడత బేల తించుందో ఊడ.
బబ్లు.
ఇటు షాట్ ఒరే బబ్లు.
షార్ట్ వీడియో.
అత్త.
ఇంకొక
ఊడై బేల తించున్నారు ఊడ ఈ కూడా సిటే ఈ కూడా రే.
డ్రెస్ మంచిగా పైకి.
మంచిగా ఇది లప్ప లప్ప తింజు కూడా వేల తింజు.
సపరేట్ దాన్నే వాటకుండు.
దాన్నే అన్నాను దాన్ని అదే చూడట ఇటు తింటా ఉంటే బర్రెలాగా బలుస్తుంది.
ఇటు చూపెట్టు మమ్మీ, ఇటు ఇటు చూపెట్టు.
బాగుంది వదిన.
తిను, బాగా తిను.
నువ్వు తినాలి ఎదగా. ఇది బారి దోడ తిందుకుంటే ఇత్తు కల్లే తూరెవ్వన్ లాగా లావ్ అవుతాను దోడ తిత్తుకు, అందుకని దోడ తగ్గించి తిన్నానని ఇత్తే.
అవునా మమ్మీ?
అది మొత్తం లోన్ తీసుకు
లావ్ అయితే ఏమవుతుంది మమ్మీ?
అంత వికారంగా ఉంటుంది.
లోన్ పెట్టి దాటామని కదా.
నాకు అట్టంటే ఏం లేవు, ఎంత తింటే అంత.
<laughs> ఇది.
ఒక్కసారి ఆడండి.